అందరికీ నమస్కారం. నా పేరు బద్దం మహేందరు, bhushanraopet గ్రామము, kathalapur మండలం. అదే ఇక్కడ నేను sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మన రిమోట్ గుర్తుపై. ఇక్కడ ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడు మన ప్రచారంకు తిరిగితే మంచి స్పందన వస్తున్నది. కాకపోతే ఏంటంటే అక్కడక్కడ చిన్న సమస్యలు, సీసీ రోడ్లు కానీ కొన్ని కొన్ని ఏరియాలో డ్రైనేజీలు అస్త అస్తవ్యస్తంగా ఉన్నాయి. డ్రైనేజీ సిస్టమ్ అనేది పూర్తిగా గత ఐదేళ్లలో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. ప్లస్ తాగునీటి సౌకర్యం చాలా ఇబ్బంది ఉంది. తాగునీటి సౌకర్యంది మిషన్ భగీరథ వాటరు టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి వస్తున్నాయి, మాకు ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. దానికి శాశ్వత పరిష్కారం చేసే మార్గం కూడా నా దగ్గర ఉన్నది, ప్రణాళిక. గెలిచిన వెంటనే దాన్ని చేసి చూపిస్తానని హామీ ఇస్తా ఉన్నాను. అట్లాగే మురికి కాలువల మొత్తం పునర్నిర్మించి వాటిని కొత్త కొత్త రూపురేఖలు వాటికి ఇస్తానని చెప్పి మన ఆ గ్రామానికి హామీ ఇస్తా ఉన్నాను. అట్లాగే కుక్కల బెడద, కోతుల బెడద కూడా చాలా ఉన్నది. అది నా దృష్టికి వచ్చింది ఎక్కడ తిరిగినా అని చెప్పి. దాని దాని గురించి కూడా హండ్రెడ్ పర్సెంట్ నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అట్లాగే ప్రశ్నించే వాడికి అధికారం ఇస్తే కొట్లాడి నిధులు తెస్తాడు, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఇక్కడ పార్టీలు ఇవి పార్టీలతో సంబంధం లేదు. ప్రశ్నించే గొంతుకకు అవకాశం ఇవ్వండి. అట్లాగే గ్రామ ప్రజలందరూ రిమోట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి గ్రామాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రార్థన. అట్లాగే ముఖ్యంగా యువతకు, గ్రామ యువతకు మీకు తెలుసు, ఇక ఎవరు ఎవరి చేతిలో అధికారం ఉంటే మనకు అభివృద్ధి జరుగుతుందని చెప్పి అట్లాంటి గొంతుకకు అవకాశం ఇవ్వండి, ప్రశ్నించే గొంతుకకు అవకాశం ఇవ్వండి. అభివృద్ధి అంటే ఏమిటో మీకు చూపిస్తానని మాట ఇస్తున్నాను. ముఖ్యంగా మీరు ఇక్కడ నాకు యువకులు నా దృష్టికి తీసుకొచ్చింది ఏంటి అని అంటే ప్లే గ్రౌండ్ అనేది చక్కగా లేదు. ఏది క్రీడా ప్రాంగణం అని చెప్పి పెట్టిర్రు కానీ ఒకటి స్కూల్ దగ్గర బోర్డు పెట్టి ఇడిచిపెట్టిర్రు. దాన్ని క్రీడా ప్రాంగణంకి ఎక్కడన్నా గ్రామంలో దాన్ని జాగా చూసి దాన్ని చదును చేయించి మీకు అందుబాటులోకి తెచ్చిస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. అట్లాగే ఓపెన్ జిమ్ కూడా నా నా దృష్టికి తీసుకొచ్చిర్రు. అది మన అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేసి చేస్తానని మన యువత, గ్రామ యువతకు మాట ఇస్తున్నాను. రైతులకు, అలా రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన నేను గత పది సంవత్సరాల నుంచి ప్రతి రైతు ఉద్యమంలో మన వడ్ల కొనుగోలు విషయంలో కానీ, బోనస్ విషయంలో కానీ, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల ఏర్పాటు విషయంలో కానీ ప్రతి విషయంలో నా యొక్క పాత్ర మీకు తెలుసు. ఉద్యమకారునిగా, రైతు ఉద్యమకారునిగా నా యొక్క పాత్ర మీకు తెలుసు. అట్లాగే అదే ఉద్యమ స్ఫూర్తి మన రాళ్ళవాగు మీద పెట్టి దాన్ని సీసీ లైనింగ్ చేసి శాశ్వత పరిష్కారం చూపి.